యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఏమాత్రం క్రేజ్ ఉన్నా సరే వెంటనే ఇన్ఫ్లుయెన్సర్గా మారిపోతున్నారు చాలామంది. అయితే కొందరు ఈ సెలబ్రిటీ స్టేటస్ని తప్పుడు దారిలో ఉపయోగించుకుంటున్నారు. చట్టవిరుద్ధమైన బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసేందుకు తమ ఫేమ్ని ఉపయోగించుకుంటూ ఉన్నారు. దీనికి బదులుగా బెట్టింగ్ యాప్ సంస్థల నుంచి లక్షల్లో, కోట్లలో డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. అయితే ఒక్క యూట్యూబర్ మాత్రం దీనికి వ్యతిరేకంగా గలమెత్తాడు. అతనే ప్రపంచ యాత్రికుడు అన్వేష్. నా అన్వేషణ పేరుతో ప్రపంచాన్ని చుట్టేస్తూ ఆయా దేశాల విశేషాలను వివరిస్తూ లక్షల్లో సబ్స్క్రైబర్లని సొంతం చేసుకున్నాడు. అయితే మొదటి నుంచి అన్వేష్ బెట్టింగ్ యాప్స్కి వ్యతిరేకంగా మాట్లాడుతూ వస్తున్నాడు. ఏ కంపెనీతో ప్రమోషన్లు చేయడు. కోట్ల రూపాయలు ఆఫర్ చేసినా సరే నా జీవితంలో ఈ యాప్స్, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయనని చెప్పాడు. అయితే చాలామంది తెలుగు యూట్యూబర్లని ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయొద్దని దాదాపు 4 సంవత్సరాలుగా చెబుతూనే ఉన్నాడు. చివరికి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసే వారిపై తనదైన శైలిలో ఇటీవల విరుచుకుపడ్డాడు. ఇటీవల తెలంగాణ ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనర్తో అన్వేష్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడాడు. ఈ సందర్భంగా బెట్టింగ్ యాప్స్కు సంబంధించి వారి మధ్య చర్చ జరిగింది. బెట్టింగ్ యాప్స్కు వ్యతిరేకంగా పోరు చేస్తున్న అన్వేష్పై సజ్జనార్ ప్రశంసలు సైతం కురిపించారు. బెట్టింగ్ యాప్ల వల్ల యువత సమస్యలు కొని తెచ్చుకుంటున్నారని, బాధితులను ఆకర్షించడానికి బెట్టింగ్ యాప్లు నిర్వహించేవారు పెద్ద ఎత్తున ప్రకటనలు ఇస్తూ మోసగిస్తున్నారని అన్వేష్ ఈ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది సెలబ్రిటీలు, యూట్యూబర్లు, స్టార్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మీద కేసులు పెట్టారు పోలీసులు. దీంతో అన్వేష్ పేరు కూడా ఇప్పుడు మారుమోగిపోతోంది. అసలు ఈ అన్వేష్ ఎవరు? ఎక్కడి నుంచి నా అన్వేషణ అనే ప్రయాణం మొదలైంది? బెట్టింగ్ యాప్స్పై అతని పోరాటం ఎందుకు? అన్వేష్ రియల్ స్టోరీలో తెలుసుకుందాం. తెలుగులోనే కాదు, భారతదేశంలోనే నెంబర్ 1 ట్రావెలర్గా ఎదిగాడు అన్వేష్. మనకు తెలియని అనేక విషయాలని వీడియోల ద్వారా చూపిస్తున్నాడు. కేవలం 2 సంవత్సరాల కాలంలో అందరినీ తన వైపు తిప్పుకొని ఎంతోమంది అభిమానులను సంపాదించుకున్నాడు. వెటకారం, ఎడ్యుకేషన్, సెటైర్స్ ఇలా అన్నీ కూడా అందులో మిళితమై ఉంటాయి అతని వీడియోల్లో. అన్వేష్ విశాఖపట్నంలోని ఒక నిరుపేద కుటుంబంలో జన్మించాడు. భీమిలి దగ్గర ఒక గ్రామంలో అతను పుట్టి పెరిగాడు. అక్కడే 10వ తరగతి వరకు చదువుకున్నాడు. అన్వేష్కి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. 1997 సెప్టెంబర్లో విశాఖపట్నంలో జరిగిన అతి ఘోర ప్రమాదం HPCL, దీన్ని ఎవరూ మర్చిపోలేరు. హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్లో పేలుడు సంభవించింది. సుమారు 60 మంది ప్రాణాలు కోల్పోయారు ఈ ఘటనలో. ఈ సంఘటన ఎంతోమంది జీవితాల్ని అతలాకుతలం చేసింది. ఈ సమయంలో వారి తండ్రి కూడా ఇబ్బంది పడ్డారు. HPCLలో ప్రమాదం తర్వాత ఆ ఉద్యోగం మానేసిన అన్వేష్ తండ్రికి సుమారు 20,000 రూపాయల వరకు కంపెనీ అందించింది. ఆ డబ్బుని ఇంటికి తీసుకుని వస్తూ ఉండగా మధ్యలో జూద క్రీడ కాయరాజాకాయ ఆడారు. దీంతో అతనికి 100 రూపాయలు వచ్చాయి. ఆ తర్వాత ఇంకా డబ్బులు వస్తాయనుకుని ఆడుతూ ఉంటే 20,000 రూపాయల ఆటలో పోగొట్టుకున్నారు. ఆ రోజుల్లో 20,000 అంటే ఇప్పుడు దాదాపు 20 లక్షలతో సమానం. తండ్రి డబ్బు పోగొట్టుకుని ఎంతో బాధపడ్డారు. ఇంటికి వచ్చి ఉరివేసుకుని చనిపోవాలనుకున్నారు. చివరికి కుటుంబ సభ్యులు ఆయన్ని కాపాడారు. తర్వాత అన్వేష్ తల్లి ఊరికి దూరంగా ఒక చిన్న గ్రామానికి వెళ్ళిపోయి కుటుంబంతో అక్కడే ఒక కిరాణా షాప్ లాంటిది పెట్టుకుని కుటుంబాన్ని నడిపారామె. ఆ కొట్టు ద్వారా ఆదాయంతోనే ఇంటిని నడిపించేవారు. ఇక డబ్బులు లేకపోవడంతో అన్వేష్ని ఒక హాస్టల్లో వేసి చదివించారు. డబ్బులు సరిపోక చాలా రోజులు పస్తులు ఉండే పరిస్థితి ఆ కుటుంబానికి. ఇక అన్వేష్ని చదివించి చిన్న అబ్బాయిని పెద్దగా చదివించలేకపోయారు తల్లిదండ్రులు.
ఊర్లోనే 10వ తరగతి వరకు చదువుకున్నాడు అన్వేష్. తర్వాత ఇంటర్ చదివే సమయంలో తన తల్లిని ఒకరోజు ఒక బైకర్ వచ్చి గుద్దడంతో ఆమెకి యాక్సిడెంట్ అయింది. ఆమె చాలా రోజులు కోలుకున్నారు. అది కూడా వారి కుటుంబాన్ని మరింత ఇబ్బంది పెట్టింది. ఇంట్లో గడవడం కోసం క్యాటరింగ్ కూడా వెళ్ళేవాడు అన్వేష్. ఆ వచ్చే డబ్బులను కూడా తన తల్లికి ఇచ్చేసేవాడు. రాత్రి సమయంలో ఒక పెద్ద పబ్లో కూడా పనిచేశాడు కొంతకాలం. అక్కడ వచ్చిన డబ్బులు కూడా తన తల్లికి ఇచ్చేసేవాడు. ఆ తర్వాత డిగ్రీలో చేరి బీఎస్సీ కంప్యూటర్స్ కోర్స్ చేశాడు. ఉదయం చదువుకోవడం, సాయంత్రం రెస్టారెంట్, బార్, క్యాటరింగ్లో ఇలా పనులు చేసుకుంటూ తన కుటుంబానికి ఆసరాగా ఉండేవాడు. తను సంపాదించుకున్న డబ్బులతో 2006లో ఒక చిన్న నోకియా బేసిక్ ఫోన్ కూడా కొనుక్కున్నాడు. డిగ్రీ అయిపోయిన తర్వాత సాయంత్రం సమయంలో కొన్ని నెలలు పిల్లలకు ట్యూషన్లు కూడా చెప్పాడు. తను ఏదైనా కొనుక్కోవాలనుకున్నా, సాధించాలనుకున్నా తన సొంత కష్టంతో కొనుక్కోవడం, సాధించుకోవడం చిన్నప్పటి నుంచే అన్వేష్కి అలవాటు. ఇంకా బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో పీజీలో చేరి హోటల్ మేనేజ్మెంట్ చేశాడు. హైదరాబాద్ వచ్చి ఇక్కడ 6 నెలల పాటు కంప్యూటర్స్ కోర్స్, ఫోటోషాపీ కూడా నేర్చుకున్నాడు. అయితే కోర్సు పూర్తయ్యాక ఉద్యోగం వస్తుందనుకుంటే అందరూ ఎక్స్పీరియన్స్ అడిగేవారు. చివరికి డబ్బులు ఉన్నవి అయిపోవడంతో మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాడు. తెలిసిన వారి దగ్గర 10,000 అప్పు చేసి మళ్ళీ గోవా ఉద్యోగం కోసం వెళ్ళాడు. అక్కడ ఎలాంటి ఉద్యోగం రాలేదు. చివరికి ఇక ఇంటికి వచ్చేద్దాం అనుకున్నాడు. ఇదే సమయంలో టాటా తాజ్ హోటల్లో ఉద్యోగం వచ్చింది. అక్కడ ఒక సంవత్సరం పాటు పనిచేశాడు. ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ వచ్చింది. ఆ తర్వాత పదుల సంఖ్యలో ఆఫర్లు వచ్చాయి. విదేశాల్లో చేస్తే ఇంకా జీతం బాగా వస్తుందని ఆలోచించి దుబాయ్, ఖతర్, కువైట్కి వెళ్ళడానికి అప్లై చేశాడు. అన్ని చోట్ల కూడా చేరమని ఆఫర్ లెటర్లు వచ్చాయి. మళ్ళీ వెళ్ళడానికి ఆలోచించాడు. చివరికి అమెరికా వెళ్దామని అప్లై చేశాడు. అమెరికా నుంచి రమ్మని వీసా పంపించింది కంపెనీ. ఆ విధంగా నెలకి 60,000 రూపాయల జీతానికి అమెరికాలో ఉద్యోగంలో కుదిరాడు. మొదట్లో బార్ సర్వర్గా, ఆ తర్వాత స్విమ్మింగ్ పూల్ ఆపరేటర్గా రకరకాల జాబ్స్ చేశాడు. ట్రావెలింగ్ అండ్ టూర్స్లో ప్రమోషన్ రావడంతో ఇటలీ, రష్యా, స్పెయిన్, పోర్చుగల్ వంటి దేశాలు తిరిగి మంచి అనుభవం సంపాదించాడు. అయితే తను ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి ఒరిజినల్ కంటెంట్ ఇవ్వాలని భావించాడు అన్వేష్. 2019 ఆగస్టు 20వ తేదీన నా అన్వేషణ పేరుతో ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాడు. ఆగస్ట్ 21న పీసా టవర్ ఎందుకు వంగిందనే వీడియోను అప్లోడ్ చేశాడు తను. అయితే పెద్దగా తనకి వ్యూస్ రాలేదు. ఎన్ని వీడియోస్ పెట్టినా పెద్దగా వ్యూస్ కానీ సబ్స్క్రైబర్స్ కానీ వచ్చేది కాదు. సరిగ్గా ఒక్క సంవత్సరం తర్వాత 2020 ఆగస్టులో అతని ఛానల్కి మానిటైజేషన్ అయింది. దీంతో అతనికి యాడ్స్ రావడం మొదలయ్యాయి. వ్యూస్ లేకపోవడంతో పెద్దగా డబ్బులు వచ్చేవి కాదు. కానీ అన్వేష్ ఎక్కడా తగ్గలేదు, నిరుత్సాహపడలేదు. రోజు వీడియోస్ చేసేవాడు. ప్రపంచాన్ని మొత్తం మన తెలుగువారికి చూపించాలని అనుకున్నాడు. అయితే ముందు ఈ ప్రపంచ దేశాలు కాదు, మన దేశంలో ఎన్నో గొప్ప ప్రాంతాలు ఉన్నాయి, మన దేశంలో అనేక ప్రాంతాలు ఉన్నాయి, వాటిని చుట్టి ఒకసారి మన తెలుగువారికి చూపించని ఒక పెద్ద ఆయన సలహా ఇచ్చాడు. దీంతో 100 రోజులు భారత ప్రయాణం చేయడం మొదలుపెట్టాడు అన్వేష్. అయితే అతను ఒక్కడే కాదు, ఇంకా మన తెలుగు యూట్యూబర్స్ని తీసుకుని ఈ ప్రయాణం మొదలుపెట్టాడు. కానీ కొందరు మధ్యలోనే డ్రాప్ అయ్యారు. కానీ అన్వేష్ మాత్రం అన్ని ప్రాంతాలు చుట్టూ వచ్చాడు. ఇలా ఒక్కడే 100 రోజుల యాత్ర పూర్తి చేసి విజయం సాధించాడు. అవన్నీ కూడా తన ఛానల్లో పెట్టాడు వీడియోల రూపంలో. ఇక తెలుగులో తోటి ట్రావెల్స్ని ఇంటర్వ్యూ చేయడంతో పాటు తెలుగు ట్రావెలర్ ఉమాను కూడా ఒక వీడియో ద్వారా ఇంటర్వ్యూ చేశాడు. అప్పుడు ఉమా అన్వేష్ ఇద్దరికీ బాండింగ్ బాగుండేది. కరోనా సమయంలో కొంత బ్రేక్ తీసుకున్నాడు అన్వేష్. ఇక కరోనా సెకండ్ వేవ్ సమయానికి మళ్ళీ ప్రపంచయాత్ర చేయడం మొదలుపెట్టాడు.
ఈ సమయంలో ఉమా తెలుగు ట్రావెలర్తో పెద్ద ఇష్యూ అయింది. దీనిపై ఎన్నో వీడియోలు పెట్టాడు. ఇద్దరి మధ్య చెప్పాలంటే పెద్ద వార్ జరిగింది. చివరికి ఇద్దరు మాట్లాడుకోవడం మానేశారు. తర్వాత అమెరికాలో ఉండే మరో యూట్యూబర్ రవితో కూడా గొడవ జరిగింది. ఇప్పుడు ఇద్దరితో కూడా మాటల్లేవు అన్వేష్కి. ఇక తర్వాత ఎంసీఎన్ కంపెనీలపై యుద్ధం ప్రకటించాడు. కొందరు ఇన్ఫ్లుయెన్సర్లు ఈ కంపెనీలతో టైఅప్ అయి మాలాంటి వారి వీడియోలు ప్రజలకు కనిపించకుండా చేస్తున్నారని, ఈ కంపెనీలు పెద్ద స్కామ్ అంటూ మరో వివాదం రేపాడు. ఇది కూడా కొన్ని నెలలు రచ్చ జరిగింది. చాలామంది చిన్న యూట్యూబర్లు ఈ ఎంసీఎన్ కంపెనీల వల్ల నష్టపోతున్నారని, చివరికి తమ ఛానళ్లు కూడా వదులుకున్నారని అన్ని బాధలు వెల్లడించాడు. దాదాపు 100 దేశాలు చుట్టూ వచ్చేశాడు అన్వేష్. చైనా సిరీస్ సూపర్ సక్సెస్ అయింది. అంటార్క్టికా సిరీస్ కూడా హాలీవుడ్ లెవెల్లో తీశాడు. ఆర్టిక్ కూడా బాగా సక్సెస్ అయింది. ఇక చైనా సిరీస్ సూపర్ సక్సెస్ అయింది. ఈ సిరీస్లో 20 వీడియోస్ పెడితే అందులో 1-2 వీడియోస్ తప్ప అన్నిటికీ కూడా వేగంగా 1 మిలియన్ వ్యూస్ వచ్చాయి. దాంతో ఆ నెల సంపాదన సుమారు 31 లక్షలు దాటిందని ఆ వీడియో కూడా చేసి ధైర్యంగా తన సంపాదన బయటపెట్టాడు అన్వేష్. ఇలా తెలుగులో ఏ యూట్యూబర్ తన సంపాదన తెలియచేయలేదు. దీంతో తన 3 నెలల సంపాదన ఎంతో తెలియచేసి అందరినీ ఆశ్చర్యపరిచాడు. కోటి రూపాయలు సంపాదించి ఒక సరికొత్త రికార్డు క్రియేట్ చేశాడు తెలుగు యూట్యూబర్గా. అన్వేష్ అద్భుతమైన కంటెంట్ ఇస్తూ భారతదేశంలో నెంబర్ 1 ట్రావెలర్గా స్థానం సంపాదించుకున్నాడు. అన్వేష్ ఇంతలా సక్సెస్ అవడానికి కారణం అతని ముక్కుసూటితనమనే చెప్పాలి. మనసులో ఏది ఉంచుకోడు, అలా మాట్లాడేస్తూ ఉంటాడు. ఉత్తరాంధ్ర యాస, చలాకీతనం అతనికి పెద్ద ఎసెట్స్ అయ్యాయి. చాలామంది ట్రావెలర్స్ యూట్యూబర్స్ ఉన్నా అన్వేష్కి ఇంత పెద్ద ఫాలోయింగ్ ఉండడానికి కారణం అతను చెప్పే విధానం, అలాగే అతని నాలెడ్జ్, ఇన్ఫర్మేషన్ ప్రజలకు ఇవ్వడం. అన్ని ప్రాంతాలకి ఏ విధంగా వెళ్ళాలి, ఎక్కడ మనకి చౌకగా సౌకర్యాలు ఉంటాయనేది చాలా వివరంగా అర్థమయ్యేలా అందరికీ చెప్తాడు. ఇదే అతనికి యూత్లో మంచి క్రేజ్ని తెచ్చేలా చేసింది. తన టూర్స్ ట్రావెలింగ్తో బిజీగా ఉన్న అన్వేష్ తాజాగా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న యూట్యూబర్స్ని నిలదీయడం మొదలుపెట్టాడు. ఇటీవల భయ్యా సన్నీ యాదవ్, అలాగే హర్షసాయి, లోకల్ బాయ్ నాని ఇలా చాలామందిని ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయవద్దని ఎప్పుడో చెప్పానని, వారిని ఆపమని కోరినా వారెవరూ కూడా ఆపలేదని, అయినా సరే యూట్యూబర్స్ ఇలా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడంపై రోజు వారిని నిలదీస్తూ వీడియోలు చేయడం మొదలుపెట్టాడు. దీనిపై పోలీసులు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న వారిపై కేసులు నమోదు చేశారు. ఇందులో భాగంగా ఇటీవల తెలంగాణ ఆర్టీసీ ఎండీ సజ్జనార్తో అన్వేష్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు. ఈ సందర్భంగా బెట్టింగ్ యాప్స్కు సంబంధించి వారి మధ్య చర్చ జరిగింది. బెట్టింగ్ యాప్స్కు వ్యతిరేకంగా పోరు చేస్తున్న అన్వేష్పై సజ్జనార్ ప్రశంసలు సైతం కురిపించారు. బెట్టింగ్ యాప్ల వల్ల యువత సమస్యలు కొని తెచ్చుకుంటున్నారని, బాధితులను ఆకర్షించడానికి బెట్టింగ్ యాప్లు నిర్వహించేవారు పెద్ద ఎత్తున ప్రకటనలు ఇస్తూ మోసగిస్తున్నారని అన్వేష్ ఈ ఇంటర్వ్యూలో తెలిపాడు. ఈ ఇంటర్వ్యూ జరిగిన తర్వాత బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న వారిపై చర్యలు కూడా ప్రారంభమయ్యాయి. బెట్టింగ్ యాప్స్ను ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని తెలిపిన సజ్జనార్ ఆ దిశగా చర్యలు తీసుకున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న కొందరిపై సోమవారం పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. విష్ణుప్రియ, సుప్రీత, ఇమ్రాన్ ఖాన్, సో పరేషాన్ బాయ్స్, హర్షసాయి, రీతు చౌదరి, టేస్టీ తేజతో సహా 11 మంది నటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై కేసు నమోదు చేశారు పోలీసులు. దీంతో ఇదంతా అన్వేష్ కృషి ఫలితమేనని ఆయన అభిమానులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు సైతం పలువురు సోషల్ మీడియా వేదికగా తమ అకౌంట్లోకి వచ్చి క్షమాపణలు చెబుతున్నారు. గతంలో తమకు తెలియకుండా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశామని, వాటిని ఎవరూ నమ్మవద్దని వీడియోలు పెడుతున్నారు.
బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసే వారిపై పోలీసులు ఉక్కుపాదం మోపేందుకు సిద్ధమవుతున్నారు. వినియోగదారుల ఫోరం సవరణ చట్టం 1986 ప్రకారం సెలబ్రిటీలు మోసపూరితమైన యాప్లు, ఉత్పత్తులకు ప్రచారం చేస్తే వారిపై ఏడాది నుంచి 3 ఏళ్ల పాటు నిషేధం విధిస్తారు. అంతేకాకుండా 10 లక్షల జరిమానా కూడా విధించే అవకాశాలు ఉన్నాయి. చేసిన తప్పే మళ్లీ చేస్తే జైలు శిక్ష తప్పదని పోలీస్ అధికారులు హెచ్చరిస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఆన్లైన్ బెట్టింగ్ను సీరియస్గా తీసుకుంది. అలాగే ఏపీలో కూడా కేసులు నమోదవుతున్నాయి. డబ్బులు తీసుకుని యాప్స్ను ప్రమోట్ చేస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు, సినీ సెలబ్రిటీలపై కొరడా జులిపిస్తోంది ప్రభుత్వం. ఇప్పటికే భయ్యా సన్నీ యాదవ్, హర్షసాయి వంటి తెలుగు యూట్యూబర్లపై కేసులు నమోదయ్యాయి. ఏపీలో కూడా విశాఖపట్నంలో లోకల్ బాయ్ నానిపై కూడా కేసు నమోదైంది. ఇటీవల టాలీవుడ్ హీరోలు చేస్తున్న మంచి పనుల గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు అన్వేష్. మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, బాలయ్య బాబు ఎంతో సేవ చేస్తున్నారని, కానీ వారు ఎవరికి ఎంత సేవ చేస్తున్నామో ఎప్పుడూ చెప్పుకోలేదనే విషయాన్ని చెప్పాడు. ఒక చేత్తో చేసిన సహాయం రెండో చేతికి కూడా తెలియకూడదంటారు. అది మన భారతదేశ సంస్కృతి. మహేష్ బాబు గారు వేలాది మంది చిన్నపిల్లలకు ఉచితంగా గుండె సర్జరీలు చేయించారు. ఇది చాలామందికి తెలియదు. దీని గురించి ఒక్క వీడియో అయినా బయటకు వచ్చిందా? ఎంతోమంది చిన్నపిల్లల ప్రాణాలు కాపాడిన దేవుడు. ఇది సహాయం అంటే. నందమూరి తారక రామారావు గారి తనయుడు బాలయ్య బాబు వారి తల్లి పేరు మీద ఏర్పాటు చేసిన బసవతారకం ఆసుపత్రి ద్వారా ఎంతోమందికి క్యాన్సర్కి ట్రీట్మెంట్ అందిస్తున్నారు. ఎక్కడైనా వీడియోలు తీసి పెడుతున్నారా? ఎంతోమంది ప్రాణాలు కాపాడుతున్నారు ఆయన. ఆయన దేవుడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతోమందికి ఆపన్న హస్తం అందించారు అంటూ అన్వేష్ చెప్పుకువచ్చాడు. మొత్తానికి అన్వేష్ వారిపై ఇలా వీడియోలు చేయడంతో దీనిలో మోసపోయిన వారు కూడా పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. అయితే అన్వేష్కి ఎవరికీ లేనంత సంపాదన యూట్యూబ్ నుంచి వచ్చింది. మరి అతని ఆస్తి ఎంత ఉంటుందనేది ఒక చర్చ. అన్వేష్ దీనిపై కూడా సమాధానం చెప్పాడు. మాకు ఒక చిన్న ఇల్లు ఉంది. మా నాన్న టీవీఎస్ బండి నడుపుతాడు. మాకు ఉన్న ఆస్తి అదే. మాకు ఎలాంటి ఆస్తులు లేవు. ఏదైనా కారు, ఇల్లు ఉంటే మీరే తీసుకోండి అంటూ సవాల్ చేశాడు అన్వేష్. అయితే కోటి రూపాయల వరకు తనకు సంపాదన వచ్చిందని వీడియో చేశాడు అన్వేష్. అయితే దాంట్లో దాదాపు 30 నుంచి 35% ట్యాక్స్ పోతుంది. మిగిలిన 65 నుంచి 70 లక్షల రూపాయలు ట్రావెలింగ్కే ఎక్కువగా ఖర్చు అవుతుందని అతని అభిమానులు, ఆర్థిక నిపుణులు కూడా అంటున్నారు. ఏది ఏమైనా అన్వేష్ దగ్గర కూడా సుమారు ఒక 50 లక్షల వరకు ఉండి ఉండవచ్చు అనేది ఒక టాక్ ఉంది. అన్వేష్ చేస్తున్న ఈ బెట్టింగ్ యాప్స్పై యుద్ధాన్ని అందరూ ప్రశంసిస్తున్నారు. ఇక తెలుగు స్టేట్స్లో ఏ ఇన్ఫ్లుయెన్సర్ కూడా యాప్స్ ప్రమోట్ చేసేందుకు సాహసం చేయకుండా చేశాడు అన్వేష్. ఇది అన్వేష్ రియల్ స్టోరీ. ఈ రియల్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.